అందరికీ నమస్కారం. ఈరోజు రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం నాయకులందరూ, వివిధ పదవుల్లో ఉండే నాయకులందరూ, పార్లమెంటు ఉపాధ్యక్షులు, క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ప్రధాన కారణం మీకందరికీ తెలియంది కాదు. రాజంపేట నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు, గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కార్యకర్తలకు అండగా ఉంటూ, ప్రతి నిమిషం ప్రజల్లో ఉంటూ, కార్యకర్తలకు ధైర్యం నింపుతూ ప్రతి గ్రామము, ప్రతి గడప తొక్కిన వ్యక్తి బత్యాల చెంగల్రాయుడు గారు. చివరి నిమిషంలో ఆయన టికెట్ కోల్పోవడం, ఆ తర్వాత అదే టికెట్ రాయచోటికి చెందిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి ఇవ్వడం, ఆయన ఏడు వేల పదహారు ఓట్లతో ఓడిపోవడం, ఇదంతా చరిత్ర, అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత జరిగిన పరిణామాల గురించి ఒకసారి ఆలోచిస్తే, ఓడిపోయిన సుబ్రహ్మణ్యం గారు రాజంపేటలో కొద్ది రోజులు ఉండడం, ఆయనకు పార్టీ అధిష్టానం అధికారికంగా ఇన్ఛార్జి ప్రకటించకపోవడం, ఒక ఐదారు నెలలు ఆయన రాజంపేటలో ఉండి తిరిగి ఆయన గమ్యస్థానానికి వెళ్ళిపోవడం మనందరికీ తెలుసు. రాయచోటి పరిమితం కావడం మనందరికీ తెలుసు. ఇప్పుడు రాయచోటికి ఆయన వెళ్ళిపోయిన తర్వాత రాజంపేటలో కొత్త సమస్యలు మొదలైనవి. అంతవరకు ఇన్ఛార్జిగా ఉన్న బత్యాల చెంగల్రాయుడు గారు ఆయన కోడూరుకు వెళ్ళిపోవడం, కోడూరులో ఆయన జనసేన గెలుపు కోసం కృషి చేయడం, కోడూరులో ఆయన జనసేనని గెలిపించడం మనందరికీ తెలిసిందే. చంద్రబాబు గారి ఆదేశాలతోనే ఆయన కోడూరుకు వెళ్ళిపోయాడు. అంత దానివల్ల క్యాడర్ అందరూ సుబ్రహ్మణ్యం గారు ఇక్కడ ఉంటారు, ఆయన ఇన్ఛార్జిగా వస్తారు, అధికారికంగా ప్రకటిస్తారని చెప్పి అందరూ ఉన్నారు. మరి ఏం జరిగిందో ఏమో, ఓడిపోయిన వ్యక్తికే ఇన్ఛార్జ్ అని మొదటి నుంచి ఉండింది సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి విరుద్ధంగా ఆయనను కూడా అధికారికంగా ప్రకటించకపోవడంతో ఆయన రాయచోటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు రాజంపేటలో ఇన్ఛార్జ్ అనేది ఒక పెద్ద సమస్యగా తయారైంది. న్యాయంగా అయితే ఓడిపోయిన వ్యక్తికి ఇవ్వాలి కాబట్టి ఆయనకి ఇవ్వలేదు కాబట్టి కార్యకర్తలందరూ ఆయన తర్వాతి స్థానంలో ఉన్న చెంగల్రాయుడు గారికే రాజంపేట ఇన్ఛార్జ్ ఇవ్వాలని చెప్పి ఆరు మండలాల్లో మెజార్టీ నాయకులు కోరుకుంటున్నారు. మరి పార్టీ అధిష్టానం ఇంతవరకు దాదాపు ఒక పదకొండు నెలల నుంచి రాజంపేటలో కార్యకర్తలు విపరీతమైన మనోవేదనకు గురవుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాజంపేటకు ఇన్ఛార్జి లేక ఐదు సంవత్సరాలు కష్టపడిన కార్యకర్తలు మనోవేదనకు గురవుతున్నారు, నరకం అనుభవిస్తున్నారు. ఒక చిన్న పని కావాలంటే వాళ్ళు కావడం లేదు. దీనికి కారణం ఏ ఆఫీసుకు పోయినా కూడా మీ ఇన్ఛార్జ్ ఎవరని అడుగుతున్నారు. ఇది ఒక పెద్ద సమస్యలా తయారైంది రాజంపేట నియోజకవర్గంలో. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి పరిస్థితుల్లో మా ఉద్దేశం ఏంటంటే, మా డిమాండ్ ఏంటంటే, సుబ్రహ్మణ్యం గారికి ఇస్తే ఇన్ఛార్జి ఓకే, ఓడిపోయిన వ్యక్తి కాబట్టి, ఆయన పర్మనెంట్గా రాయచోటికి వెళ్ళిపోయాడు కాబట్టి, ఆయన తర్వాతి స్థానంలో ఐదు సంవత్సరాలు కష్టపడిన చెంగల్రాయుడు గారికి రాజంపేట ఇన్ఛార్జ్ ఇవ్వాలి. ఇది రాజంపేటలో ఆరు మండలాల్లో మెజార్టీ నాయకుల డిమాండ్. మేము అధిష్టానం దృష్టి కూడా ఇదే తీసుకెళ్ళినాం. ఆరు మండలాల్లో మేము ఈరోజు మీటింగులు పెట్టుకున్నాం గత పది రోజుల నుంచి. ఈరోజు ఇక్కడ కూడా సున్నుపల్లిలో కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఇకపోతే పార్టీ అధికారికంగా ఎవరిని ఇంతవరకు ఇన్ఛార్జి ప్రకటించలేదు. రాజంపేట నియోజకవర్గంలో ఇన్ఛార్జి పోస్టు ఖాళీగా ఉంది. ఇప్పటికి కూడా ఆన్లైన్లో కొడితే రాజంపేట ఇన్ఛార్జ్ అని కొడితే బత్యాల చెంగల్రాయుడు అని వస్తుంది. దీనికి కారణం రెండు వేల పంతొమ్మిది నుంచి పార్టీ రికార్డ్స్లో ఆయనే ఇన్ఛార్జ్గా ఉన్నాడు. ఒకవేళ సుబ్రహ్మణ్యం గారిని అధికారికంగా ఇన్ఛార్జ్గా ప్రకటించి పల్లా శ్రీనివాస్ గారు లెటర్ హెడ్ మీద కానీ, రాష్ట్ర అధ్యక్షుడు లెటర్ హెడ్ మీద కానీ, జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారి లెటర్ హెడ్ మీద కానీ ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చింటే ఆ రోజు నుంచి అది అధికారం అవుతుంది, అధికారికం అవుతుంది. ఎవరికి? సుబ్రహ్మణ్యం గారికి. సుబ్రహ్మణ్యం గారికి అధికారికంగా ప్రకటించలేదు కాబట్టి ఈ రోజు వరకు కూడా బత్యాల చెంగల్రాయుడు గారే రాజంపేట ఇన్ఛార్జిగా ఉన్నారు, ఈ నిమిషానికి, ఈ సెకండ్కు కూడా. కాకపోతే పార్లమెంట్ అధ్యక్షుడుగా ఉన్న జగన్మోహన్ రాజు గారు ఉన్నారు. ఆయన పార్లమెంట్ అధ్యక్షుడుగా ఉండి ఆయన పరిధిలో ఏడు నియోజకవర్గాలు ఉంటే అటు రాజంపేట కావచ్చు, కోడూరు కావచ్చు, రాయచోటి, తంబళ్ళపల్లె, పీలేరు, మదనపల్లె, పుంగనూరు, ఏడు నియోజకవర్గాలు ఆయన పరిధిలో ఉంటే కేవలం రాజంపేటలోనే ఆయన దృష్టి అంతా ఉంటుంది. కేవలం రాజంపేటలో ఆయన తిరుగుతుంటాడు. మాకేం అభ్యంతరం లేదు, రాజంపేటలో కూడా తిరగండి. దాంతోపాటు మీ పరిధిలో ఉన్న ఏడు నియోజక ఆరు నియోజకవర్గాల్లో కూడా మీరు తిరగాలి. ఎక్కడా తిరగడం లేదు. తిరగకపోగా ఈ మధ్య నేనే ఇన్ఛార్జ్ అని చెప్పి ఆయన అఫీషియల్గా పేపర్లలో వేసుకుంటున్నాడు. సోషల్ మీడియాలో కూడా కొంతమంది ఆయన వర్గీయులు ఆయన ఇన్ఛార్జ్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా పార్టీకి విరుద్ధం. చంద్రబాబు నాయుడు గారు ఇస్తేనే ఇన్ఛార్జి, ఆయన లెటర్ హెడ్ మీద ఇస్తేనే ఇన్ఛార్జి. ఆయన ఇన్ఛార్జ్ ఇవ్వనప్పుడు మీరు ఏ విధంగా ఇన్ఛార్జ్ వేసుకుంటారు? ఇటీవల మహానాడు జరిగినప్పుడు రాజంపేట అబ్జర్వర్ దుర్గాప్రసాద్ గారు వచ్చి మహానాడు వరకు తాత్కాలిక ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజుని స్పష్టంగా చెప్పినాడు. ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది. తాత్కాలిక ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజు గారిని.